ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్త్రీలకు ఒక సంక్షేమ ఒక గొప్ప సంక్షేమ కార్యక్రమాన్ని ఈరోజు ప్రవేశపెట్టింది. ఈ పథకాన్ని శ్రీ శక్తి పథకం అని చెప్పి పిలుస్తూ ఉన్నారు. ఫ్రీ బస్ సర్వీస్, ముఖ్యంగా ఆర్టీసీ బస్ సర్వీసుల్లో ఐదు బస్ సర్వీసులు ఈ పథకం కింద స్త్రీలు ముఖ్యంగా ప్రయాణం చేయటానికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఈ పథకాన్ని ఈ దీన్ని తయారు చేయటం జరిగింది. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు లాంటి బస్ సర్వీసులన్నీ కూడా ఈ పథకం కింద వస్తూ ఉన్నాయి. మన నియోజకవర్గంలో ముఖ్యంగా రూరల్ ఏరియా కావటంతో పల్లె వెలుగు కానీ అల్ట్రా పల్లె వెలుగు కానీ ఈ సర్వీసులు ఉన్నాయి. మనకి ఇక్కడ ఎక్స్ప్రెస్ సర్వీసులు అవి కూడా ఇక్కడ లేవు. ఇవన్నీ కూడా ఈ రోజు నుంచి స్త్రీలకు ఉచితంగా ప్రయాణం చేయటానికి ఈ సర్వీసును ఉపయోగించుకుంటా ఉన్నాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా సూపర్ సిక్స్ అనే పథకం కింద ఒక బ్రాడ్ కేటగిరీ కింద ఆరు పథకాలని, పెద్ద పెద్ద పథకాలని తీసుకురావటం జరుగుతుంది జరుగుతుంది. ఒక్కడొక్కట ఒక్కడొక్కటిగా అవి అమలు చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఇప్పటికే అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయటం జరిగింది. దానిలో భాగంగా ఈ పింఛన్ పథకం చూసినట్టయితే నాలుగు వేల రూపాయలు, పదిహేను పదివేల రూపాయల వరకు కూడా ఈ పింఛను పథకం ఈరోజు నడుస్తూ ఉంది. ఒకటో తారీఖున ఇంటి దగ్గరే పింఛనుదారులకు అందజేసే కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. దీన్ని ఫీడ్బ్యాక్ చూసినట్టయితే రోజు ప్రతి ఒక్కరు కూడా హర్షం వెలుబుచ్చుతున్న పరిస్థితి. ఇలా ఈ పథకం నుంచి మొదలై వేర్వేరు పథకాలు, ముఖ్యంగా రైతుల కోసం ప్రవేశపెట్టిన పథకం అన్న అన్నదాత సుఖీభవ పదిహేను వేల రూపాయలు.
ఇరవై వేల రూపాయలు సారీ ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో ఇస్తా ఉన్నారు. ఏడు వేల రూపాయలు మొన్న విడుదల చేయటం జరిగింది. రైతులందరూ కూడా అకౌంట్స్లో వేయటం జరిగింది. మా నియోజకవర్గంలో చూసినట్టయితే రాజోలు నియోజకవర్గంలో సుమారు ఇరవై మూడు వేల మందికి రైతులకి లబ్ధి జరిగింది. ఇక్కడ రైతులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నారు మన నియోజకవర్గంలో. అలాంటి ఈ నియోజకవర్గంలో రైతులు చాలా పెద్ద ఎత్తున దీని కింద లబ్ధి పొందుతూ ఉన్నారు. తల్లికి వందనం పదిహేను వేల వేల రూపాయలు. ఇంతకుముందు ఒకే బిడ్డకి ఒకటి నుంచి పదో తరగతి చదువుతున్న పిల్లలకి పదిహేను వేల రూపాయలు సాలుకి ఇచ్చే పరిస్థితి. ఒక్కరికే ఇచ్చేవారు గతంలో, అది పదమూడు వేల రూపాయలు. అది ఈరోజు పదిహేను వేల రూపాయలు ఇస్తూ అందరి బిడ్డలకు కూడా, అందరి ఎవరైతే పిల్లలు చదువుతూ ఉన్నారు స్కూళ్ళలో ఒకటి నుంచి పదో తరగతి లోపల పిల్లలకి వారందరికీ కూడా ఈ తల్లికి వందనం అనే కార్యక్రమం కింద కవర్ చేస్తూ ఉన్నారు. అలాగే ఉచిత గ్యాస్ మూడు సిలిండర్లు ఇస్తూ ఉన్నారు. ఈ మూడు సిలిండర్ కార్యక్రమం కూడా ఎంతో సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. రూరల్ ఏరియాలో ఇది ఒక పెద్ద సంక్షేమ కార్యక్రమము, చాలామంది కూడా చాలా సంతృప్తినిస్తూ ఉంది రోజును చూసినట్టయితే. ఇలా వేర్వేరు సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం అమల్లో అమలు చేస్తూ ఉంది. దాంతోపాటు అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా ముఖ్యంగా మహిళల కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఈ పథకాన్ని తీసుకొచ్చారు, స్త్రీ శక్తి పథకం. దీని ద్వారా మహిళలకు ఉచిత బస్సు సర్వీసు ఇవ్వటం దీని యొక్క ముఖ్యోద్దేశం. ఈ రోజు నుంచి మొదలైంది. ఈవేళ ప్రతిష్టాత్మకంగా రాజోలు నియోజకవర్గంలో మనం ప్రారంభించుకున్నాం. చాలా అందరూ కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నందుకు ముఖ్యంగా ఈ పథకాలన్నింటినీ కూడా ఎంతో శ్రద్ధతో, కమిట్మెంట్తో ముందుకు తీసుకెళ్తున్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా ఈ సందర్భంగా మేమందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. వారి సహచరులు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి కూడా మేమంతా కూడా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ముఖ్యంగా మహిళలు ఈ రోజున అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని వారు ఎంతో సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొస్తున్నందుకు, మరి ముఖ్యంగా ఈరోజు అప్పుల్లో మునిగిపోతున్న పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కట్టుదిట్టమైన చర్యలు తీసుకుని ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నందుకు వారికి మరొకసారి ధన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.